ఈ 2025 దీపావళి మీనరాశి వారికి కేవలం దీపాలు వెలిగించే పండుగ మాత్రమే కాదు, మీ జీవితంలోని చీకటి కోణాలను తొలగించి ఆశ అనే వెలుగును నింపే ఒక గొప్ప శుభ సమయం. గ్రహాల సంచారం ప్రకారం ఈ దీపావళి రోజు నుంచి మీ బతుకు బాటలో ఒక సానుకూలమైన అనూహ్యమైన మార్పు రాబోతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు నెమ్మదిగా తొలగిపోతాయి. ఒక కొత్త ఉదయానికి మీరు స్వాగతం పలుకుతారు. మీ రాజ్యాధిపతి అయిన బృహస్పతి అంటే గురువు యొక్క అనుగ్రహం, దీపావళి రోజున జరిపే లక్ష్మీ పూజ యొక్క శుభ ఫలితాలు కలిసి మీ జీవితానికి ఒక కొత్త దిశను చూపించబోతున్నాయి. ఇంతకాలం ఏలినాటి శని ప్రభావంతో కొన్ని పనుల్లో ఆటంకాలు, అనవసరమైన జాప్యాలు మిమ్మల్ని నిరుత్సాహపరిచాయి. కానీ ఈ దీపావళి తర్వాత ఆ శని ప్రభావం యొక్క తీవ్రత తగ్గి గ్రహాల అనుకూలత పెరుగుతుంది. దీనివల్ల మీ ఆలోచన విధానంలో స్పష్టత, పనుల్లో వేగం, మనసులో ధైర్యం పెరుగుతాయి. మరి ఈ దీపావళి వెలుగులు మీ జీవితంలోని ఏ రంగాలలో ఎలా ప్రకాశవంతం చేయబోతున్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
డబ్బుకు సంబంధించిన విషయాల్లో ఈ దీపావళి మీకొక వరం లాంటిది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీ కష్టాలను తీర్చబోతోంది. ఆదాయంలో అద్భుతమైన పెరుగుదల. దీపావళి పండుగ తర్వాత మీ ఆదాయ మార్గాలు స్పష్టంగా మెరుగుపడతాయి. ఇప్పటివరకు ఒకే జీతంపై ఆధారపడిన వారికి అదనపు ఆదాయం కోసం కొత్త దారులు తెరుచుకుంటాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా జీతం పెంపు ఈ సమయంలో లభించే సూచనలు బలంగా ఉన్నాయి. మీ పనిని గుర్తించిన పై అధికారులు మీకొక సర్ప్రైజ్ రూపంలో బోనస్ లేదా ఇంక్రిమెంట్ ప్రకటించవచ్చు. వ్యాపారంలో కొత్త ఆలోచనలు అమలు చేయడానికి ఇది సరైన సమయం. మీరు పెట్టే చిన్న పెట్టుబడి కూడా ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలను తెచ్చిపెడుతుంది. ఆగిపోయిన ప్రాజెక్టులు తిరిగి మొదలవుతాయి. కొందరికి వారసత్వంగా ఆస్తి కలిసిరావచ్చు లేదా పాత పెట్టుబడుల నుంచి మంచి లాభాలు అందవచ్చు. మీరు సరదాగా మొదలుపెట్టిన ఒక చిన్న పని కూడా మీకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టేలా మారుతుంది. అప్పు అనేది మనిషిని మానసికంగా కృంగదీసే ఒక పెద్ద భారం. ఈ దీపావళి తర్వాత ఆ భారం నుంచి మీకు విముక్తి లభించనుంది. అప్పులు ఎలా తీర్చాలా అని మీరు పడుతున్న ఆందోళన తొలగిపోతుంది. చేతికి అవసరమైన డబ్బు అందడం వల్ల మీరు ఒక్కొక్కటిగా మీ పాత అప్పులను తీర్చగలుగుతారు. ఇది మీ మనసుకు గొప్ప శాంతిని, ధైర్యాన్ని ఇస్తుంది. ఇప్పటిదాకా ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవడం లేదనే బాధ మీకు ఉండేది. కానీ ఇకపై ఆ పరిస్థితి మారుతుంది. అనవసరమైన ఖర్చులు తగ్గి డబ్బు ఆదా అవ్వడం మొదలవుతుంది. సంపాదించడమే కాదు, దాన్ని సరైన మార్గంలో ఆదా చేయడం కూడా ముఖ్యం. ఈ సమయంలో మీరు భవిష్యత్తు గురించి ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటారు. డబ్బును ఎలా పొదుపు చెయ్యాలో మీకు బాగా అర్థమవుతుంది. బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లు చేయడం, పిల్లల భవిష్యత్తు కోసం ప్రత్యేక పథకాలలో చేరడం వంటివి చేస్తారు. బంగారం లేదా వెండి మీద పెట్టుబడి పెట్టడానికి ఇది చాలా మంచి సమయం. అలాగే స్థిరమైన రాబడినిచ్చే భూమి లేదా ఇల్లు కొనాలనే మీ కల నెరవేరే దిశగా అడుగులు వేస్తారు.
అయితే షేర్ మార్కెట్ వంటి రిస్కున్న వాటిలో పెట్టుబడి పెట్టే ముందు అనుభవమున్నవారి సలహా చాలా అవసరం. చేతిలో డబ్బులు బాగా ఆడుతున్నాయని అనవసరమైన ఖర్చులు చెయ్యవద్దు. ముఖ్యంగా పండుగ సమయంలో బంధువుల ముందు గొప్పలకు పోయి అవసరానికి మించి ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు లేదా విలాసవంతమైన వస్తువులు కొనేటప్పుడు మీ బడ్జెట్ను దృష్టిలో ఉంచుకోవడం చాలా మంచిది. మీ కెరీర్ పరంగా ఇది ఒక బంగారు సమయం. మీ ప్రతిభకు, కష్టానికి సరైన గుర్తింపు లభించి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మీ పనితీరుతో పై అధికారులను, సహోద్యోగులను ఆకట్టుకుంటారు. ఇప్పటిదాకా మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వారు కూడా మీ నైపుణ్యం చూసి గౌరవించడం మొదలుపెడతారు. మీ సామర్థ్యాన్ని గుర్తించి కంపెనీలో మీకొక ముఖ్యమైన ప్రాజెక్ట్ను లేదా టీం లీడర్ లాంటి బాధ్యతను అప్పగించవచ్చు. దీన్ని ఒక అవకాశంగా తీసుకుని మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలి. ఆఫీసులో అనవసరమైన గొడవలకు, రాజకీయాలకు దూరంగా ఉండండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్తే అందరి మద్దతు మీకు లభిస్తుంది. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చెయ్యడానికి మీకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. వాటిని ఆచరణలో పెట్టడానికి వెనుకాడవద్దు. డిజిటల్ మార్కెటింగ్, ఆన్లైన్ సేవలు వంటి ఆధునిక పద్ధతులను అలవర్చుకోవడం వల్ల మీ వ్యాపారం మరింత ఎక్కువ మందికి చేరువవుతుంది. కొత్త వారితో కలిసి వ్యాపారం మొదలు పెట్టడానికి లేదా మీ వ్యాపారంలో పెట్టుబడులను ఆహ్వానించడానికి ఇది అనుకూలమైన సమయం. నమ్మకమైన భాగస్వాములు దొరికే అవకాశముంది. ప్రభుత్వ కాంట్రాక్టులు లేదా టెండర్ల కోసం ప్రయత్నిస్తున్న వారికి విజయం లభిస్తుంది. అధికారుల నుంచి మీకు సహాయం అందుతుంది. చాలా కాలంగా సరైన ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు ఈ దీపావళి తర్వాత మంచి రోజులు రానున్నాయి. మీరు ఊహించని చోటు నుంచి మంచి ఉద్యోగ అవకాశం వస్తుంది. మీరు ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు మీలో ఆత్మవిశ్వాసం స్పష్టంగా కనిపిస్తుంది. మీ సమాధానాలతో ఇంటర్వ్యూ చేసేవారిని మీరు సులభంగా మెప్పించగలుగుతారు. ప్రభావం వల్ల 1-2 అవకాశాలు చేజారినంత మాత్రాన నిరాశపడద్దు. మీ ప్రయత్నాన్ని కొనసాగిస్తే దీపావళి తరువాత 2-3 నెలల్లోనే మీరు ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. ఈ దీపావళి మీ కుటుంబంలో సంతోషాలను, నవ్వులను నింపబోతోంది. బంధాలు బలపడి మీ ఇల్లు ఆనందాల హరివిల్లుగా మారుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. మీ జీవిత భాగస్వామి మీకు అన్ని విషయాలలోనూ అండగా నిలుస్తారు. వారిచ్చే సలహా మీ కెరియర్కు లేదా ఆర్థిక నిర్ణయాలకు చాలా ఉపయోగపడుతుంది. ఇద్దరూ కలిసి ఒక చిన్న యాత్రకు వెళ్లడం లేదా ఏకాంతంగా సమయం గడపడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారి బాగోగులు చూసుకోవడం వల్ల వారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. వారి సలహాలు పాటించడం వల్ల మీరు చాలా సమస్యల నుంచి బయటపడతారు. మీ పిల్లలు చదువులో, ఇతర రంగాలలో బాగా రాణిస్తారు. వారి విజయాలు మీకు ఎంతో ఆనందాన్ని, గర్వాన్ని కలిగిస్తాయి. వారితో స్నేహపూర్వకంగా మెలగడం వల్ల వారు తమ మనసులోని మాటలను మీతో పంచుకుంటారు.
మీ ఇంట్లో లేదా మీ దగ్గరి బంధువుల ఇంట్లో పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి.
ఈ వేడుకల వల్ల బంధువులందరినీ కలిసే అవకాశం లభిస్తుంది. సమాజంలో మీకు మంచి పేరు, గౌరవం లభిస్తాయి. పాత స్నేహితులను కలుసుకుంటారు. మీ మాట తీరుతో, ప్రవర్తనతో అందరినీ ఆకట్టుకుంటారు. మీరు కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేయడానికి స్నేహితులు, బంధువులు ముందుకొస్తారు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ దీపావళి తర్వాత మీ ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. దీర్ఘకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న మోకాళ్ల నొప్పులు, జీర్ణ సమస్యలు, శ్వాస సంబంధిత ఇబ్బందుల నుంచి మంచి ఉపశమనం లభిస్తుంది. మీలో కొత్త శక్తి, ఉత్సాహం నిండుతాయి. ఆరోగ్యం మెరుగుపడిందని అజాగ్రత్త వద్దు. ముఖ్యంగా తీపి పదార్థాలు, నూనెలో వేయించిన వంటకాలను మితంగా తీసుకోవాలి. ఇంట్లో వండిన పౌష్టికాహారానికి ప్రాధాన్యత ఇవ్వండి. బద్ధకాన్ని వదిలేసి ప్రతిరోజూ కనీసం అరగంట పాటు నడక, యోగా లేదా మీకు నచ్చిన ఏదైనా వ్యాయామం చేయడం అలవాటు చేసుకోండి. ఇది మిమ్మల్ని రోజంతా చురుకుగా ఉంచుతుంది. ఏలినాటి శని ప్రభావం వల్ల మీరు తరచుగా చిన్న విషయాలకే ఆందోళన చెందడం, అనవసరంగా భయపడడం వంటివి చేసేవారు. కానీ ఇకపై మీ మనసు కుదుటపడుతుంది. ఆలోచనలలో స్పష్టత వస్తుంది. ప్రతిరోజూ ఉదయం కొంత సమయం ధ్యానం చెయ్యడం లేదా మీకు నచ్చిన దైవాన్ని ప్రార్థించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇది ప్రతికూల ఆలోచనలను దూరం చేస్తుంది. వీలు చిక్కినప్పుడల్లా పార్కులకు లేదా పచ్చని ప్రదేశాలకు వెళ్ళండి. ప్రకృతితో గడపడం వల్ల మీ మనసు తేలికపడుతుంది. విద్యార్థులకు ఈ దీపావళి తర్వాత కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఏకాగ్రత పెరిగి చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. పాఠాలు సులభంగా అర్థమవుతాయి. చదివినవి ఎక్కువ కాలం గుర్తుంటాయి. పరీక్షలలో భయం లేకుండా ఆత్మవిశ్వాసంతో మంచి మార్కులు సాధిస్తారు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. వీసా, అడ్మిషన్ వంటి విషయాలలో ఉన్న ఆటంకాలు తొలగిపోయి శుభవార్తలు వింటారు. ప్రభుత్వ ఉద్యోగాలు లేదా ఇతర పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు మరింత కష్టపడి చదవాలి. మీ శ్రమకు తప్పకుండా లభిస్తుంది. ఈ మంచి సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం, చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల మీ విజయానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోతుంది. ఇది చాలా ముఖ్యమైన హెచ్చరిక. ఈ సమయంలో సాధ్యమైనంతవరకు మీ స్నేహితులు లేదా బంధువుల వాహనాలను నడపకపోవడమే ఉత్తమం. తప్పనిసరి పరిస్థితులలో నడపాల్సి వస్తే వేగాన్ని నియంత్రించుకుని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల వాహనాల వల్ల మీకు అనవసరమైన గొడవలు, డబ్బు ఖర్చు లేదా చిన్న చిన్న గాయాలు అయ్యే ప్రమాదం ఉంది. మీ సొంత వాహనాన్ని వాడటం లేదా ప్రజా రవాణాను ఉపయోగించడం సురక్షితం. మీకు ప్రస్తుతం ఏలినాటి శనిదశ నడుస్తున్నందున శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడం చాలా అవసరం. ప్రతి శనివారం దగ్గరలోని శని లేదా హనుమాన్ ఆలయానికి వెళ్లి నువ్వుల నూనెతో దీపం పెట్టండి.
పేదవారికి, అవసరంలో ఉన్నవారికి నల్లని వస్త్రాలు, నువ్వులు, నూనె లేదా చెప్పులు వంటివి దానం చెయ్యడం వల్ల శనిదోష తీవ్రత తగ్గుతుంది. ప్రతిరోజు కాకులకు ఆహారం, అన్నం లేదా రొట్టె ముక్కలు పెట్టడం కూడా ఒక మంచి పరిహారం. మీనరాశికి అధిపతి బృహస్పతి గురువు. గురుగ్రహం బలంగా ఉంటే మీకు అదృష్టం, జ్ఞానం, గౌరవం అన్నీ లభిస్తాయి. ప్రతి గురువారం పసుపు రంగు బట్టలు ధరించడం మంచిది. సాయిబాబాను లేదా దత్తాత్రేయ స్వామిని పూజించడం వల్ల గురు అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంట్లోని పెద్దలను, మీ గురువులను, ఉపాధ్యాయులను గౌరవించండి. వారి ఆశీస్సులు తీసుకోండి. ఇది గురుబలాన్ని పెంచే అత్యంత సులభమైన మార్గం. మీనరాశివారికి ఈ దీపావళి 2025 మీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. ఇది కేవలం ఒక పండుగ కాదు, మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేసే ఒక శుభారంభం. ఆర్థికంగా మీరు స్థిరపడతారు, ఉద్యోగంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు, కుటుంబంలో సంతోషంగా ఉంటారు మరియు ఆరోగ్యంగా జీవిస్తారు. పైన చెప్పిన చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ దైవచింతనతో ముందుకు సాగితే రాబోయే కాలమంతా మీకు విజయాలే లభిస్తాయి. ఈ దీపావళి మీ జీవితంలో అంతులేని ఆనందాన్ని, శాంతిని, ఐశ్వర్యాన్ని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.